హాయ్ ఫ్రెండ్స్, అది జార్ఖండ్లోని ధన్బాద్ జంక్షన్ రైల్వే స్టేషన్. 1వ నెంబర్ ప్లాట్ఫామ్కి ఎదురుగా ఒక గూడ్స్ బండి వచ్చి ఆగింది. అక్కడున్న జనాలు బండికున్న ఒక బోగి వంక చూశారు. ఆ గూడ్స్ బండి పెట్టెలోంచి రక్తం కారుతోంది. కాసేపాగి అది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే అంతలోనే వాళ్ళు ఆ బండిని, బోగిని ఫోటోలు తీశారు. కొందరు వాటిని భారతీయ రైల్వే వారి ట్విట్టర్ ఖాతాకు పంపించారు. సంబంధిత అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. ఆ దారిలో ఉన్న అన్ని స్టేషన్ల వారికి రైల్వే శాఖ నుంచి ఫోన్ల మీద ఫోన్లు రాసాగాయి. రైల్వే పోలీస్ ఆ బండిని పట్టుకోవడానికి బయలుదేరారు. ఆ పెట్టెలో ఎవరో వ్యక్తి ఉండి ఉంటాడు, బాగా గాయపడి ఉంటాడని భావించారు. వెంటనే కాపాడి చికిత్స చేయించాలనుకున్నారు. తర్వాతి స్టేషన్లో దాన్ని ఆపేశారు. రైల్వే పోలీసు అధికారులు అక్కడికి చేరుకున్నారు. రక్తం కారుతున్న రైలు పెట్టె వద్దకు చేరుకున్నారు. ఆ పెట్టెను తెరిచి చూస్తే అందులో ఒక బస్తా నుండి రక్తం కారుతోంది. ఆ బస్తాను కిందకి దించి జాగ్రత్తగా తెరిచి చూశారు. ఆ రైల్వే పోలీస్ నోట మాట రాక నిలుచుండిపోయారు. ఆ బస్తాలో కుక్క మాంసాన్ని స్మగుల్ చేస్తున్నారు. ఏమని చెప్పాలి? జంతువుల అక్రమ రవాణా, మనుషుల అక్రమ రవాణా, ఆడపిల్లల మహిళల అక్రమ రవాణా లాగే చాలా తీవ్రమైన నేరం. ప్రపంచవ్యాప్తంగా ఈ దుర్మార్గం జరుగుతూనే ఉంది. ఆయా ప్రాంతాల్లో, ఆయా దేశాల్లో ప్రకృతి సమతౌల్యం దెబ్బతినే స్థాయికి ఈ అక్రమ రవాణా జరుగుతోందన్నది నిజం. భారత్లో ఇలా వివిధ రకాల జంతువుల్ని స్మగుల్ చేయడం జరుగుతూనే ఉంది. పాములు, తాబేళ్లు, ఏనుగు దంతాలు, పులిగోళ్లు, చర్మం, అప్పుడప్పుడు ఏకంగా పులినే స్మగుల్ చేయడం జరుగుతోంది. భారత్లో అంతరించిపోతున్న జంతువులు కొన్నున్నాయి. వీటిని ఇతర దేశాలకు దొంగతనంగా అమ్మేస్తున్నారు. అలాగే ఇతర దేశాల నుండి దేశంలోకి దొంగతనంగా తీసుకొచ్చే జంతువులు కూడా ఉన్నాయి. హ్యూమన్ ట్రాఫికింగ్ లాగా యానిమల్ ట్రాఫికింగ్ అంటే అక్రమ రవాణా మనుషులు లేదా జంతువులు చేస్తున్న వారు అడపాదడపా పట్టుబడుతూ ఉంటారు. ఈ మధ్య పంగోలిన్ జంతువుల్ని బాగా స్మగుల్ చేస్తూ ఉన్నారు. పులి పిల్లల్ని, విష సర్పాల్ని, ఖడ్గ మృగాల్ని అక్రమ రవాణా చేయడం గురించి వార్తలు వినే ఉంటారు. ఇవి భారీ జంతువులు కావడంతో ఈ మధ్య వీటి అక్రమ రవాణా కాస్త తగ్గుముఖం పట్టింది. రవాణా చేయడంలోనూ పలు రకాల ఇబ్బందులుంటున్నాయి. అందుకని ఈ మధ్య చిన్న చిన్న జంతువుల్ని అక్రమ రవాణా చేయడం మొదలుపెట్టారు. అటువంటి వాటిలో ఒకటి పెంగోలిన్. 2009, 2017 సంవత్సరాల మధ్య కనీసం 6000 పెంగోలిన్ జంతువుల్ని భారత్లోకి అక్రమ రవాణా చేశారు. ప్రపంచంలో పెంగోలిన్ జాతులు 8 మాత్రమే ఉన్నాయి. ఒక మన దేశంలోనే 2 జాతుల పెంగోలిన్ ఉన్నాయి. కనుకనే భారతదేశ పెంగోలిన్లకు ఇతర దేశాల్లో బాగా గిరాకీ ఉంది. పెంగోలిన్లను మందుల తయారీలో వాడుతూ ఉంటారు. వాటిపై చర్మాన్ని, పెంకుల్లా గట్టిగా ఉండే పొలుసుల్ని, మాంసాన్ని కోరి ఈ అక్రమ రవాణా జరుగుతోంది. మరీ ముఖ్యంగా చైనా లాంటి దేశంలో వీటికి బాగా గిరాకీ ఉంటుంది. ఆ దేశంలో వీటిని వివిధ రకాల మందుల తయారీలో ఉపయోగిస్తూ ఉన్నారు. అలాగని వైద్య శాస్త్రంలో ఆధారాలు ఉన్నాయా అంటే లేవు కూడా. కేవలం ఇది వాళ్ల నమ్మకం. అందుకే మన దేశ పెంగోలిన్లకు చైనాలో అంత గిరాకీ ఉంది. భారతదేశంలో ఈశాన్య రాష్ట్రాల నుంచి పెంగోలిన్లను పట్టుకుని మయన్మార్, చైనాలకు అక్రమ రవాణా చేస్తూ ఉంటారు. పెంగోలిన్ మాత్రమే కాదు, అక్రమ రవాణాదారుల జాబితాలో అరుదైన ప్రాణులు చాలానే ఉన్నాయి. తాజాగా చెన్నై విమానాశ్రయంలో ఒక అక్రమ రవాణా సంఘటన జరిగింది. ఇది ఒకటే అని కాదు, ఇదొక తాజాగా జరిగిన ఘటన.
ఔరా అని అందరూ ఆశ్చర్యపోయిన సంఘటన ఇది. ఉదయం వేళలో ఖాజా మొహీద్దీన్ అనే ప్రయాణికుడు చెన్నై విమానాశ్రయానికి చేరుకున్నాడు. అతని వద్ద నల్లని ఒక సంచి ఉంది. సెక్యూరిటీ చెక్ జరుగుతూ ఉన్నప్పుడు అది కదలసాగింది. అక్కడున్న సిబ్బంది దాన్ని కనిపెట్టారు. ఆ సంచిని పరీక్షిస్తే అందులో చిరుతపులి పుల్లలున్నాయి. వీటిని అక్రమంగా తరలించుకుపోతూ ఉన్నాడు. ఆ వ్యక్తిని నిర్బంధించారు. ఆ చిన్నారి చిరుతలకు డబ్బాలతో పాలు పట్టించారు. విమానాశ్రయ సిబ్బంది చేసిన ఈ పనిని వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేశారు. ఆపై వాటిని వన్యప్రాణి అధికారులకు అప్పగించారు. మరో మనిషి కూడా ఇలానే పట్టుబడ్డాడు. 36 ఏళ్ల వయసున్న కెవిన్ గయానా నుండి అమెరికా వచ్చి జాన్ ఎఫ్ కెనడీ అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగాడు. అక్కడి రక్షణ సిబ్బందికి ఇతనిపై అనుమానం కలిగింది. ఈయనగారు ఎందుకో ఆందోళనగా కనిపిస్తూ ఉన్నాడు. అస్తమానం వీళ్లవైపు చూడటం, వెంటనే చూపులు తిప్పుకోవడం చేస్తూ ఉన్నాడు. అధికారులు అతన్ని, అతని సామాగ్రిని తనిఖీ చేసినా ఏమీ దొరకలేదు. చివరికి స్కానింగ్ యంత్రంతో అతని శరీరాన్ని తనిఖీ చేశారు. అతని శరీరమంతా జీవించి ఉన్న సాంగ్ బర్డ్స్ని కట్టుకుని ఉన్నాడు. మొత్తం 18 పక్షులు. చాలా ప్రత్యేకంగా ఈ పక్షుల్ని అక్రమ రవాణా చేయడానికి ఏర్పాటు చేసుకున్నాడు. ఇవి చక్కగా అతని శరీరానికి అతుక్కుని కూర్చున్నాయి. వీటి ధర గయానాలో $20 ఒకటి. అదే అమెరికాలో ఒక్కోటి $1000 కంటే ఎక్కువే. అందుకే వీటి పాటల పోటీలు కూడా ఉంటాయి. అంటే వీటి కూతలంత బాగుంటాయని అర్థం. అన్నిటికంటే మధురంగా కోసిన పోని పాడిన పక్షి యజమానికి $10,000 బహుమానం లభిస్తుంది. అందుకనే ఈ బుజ్జి పక్షులకు అమెరికాలో అంత గిరాకీ ఉంటుంది. ఈ స్మగ్లర్లు డబ్బు కోసం ఏమైనా చేస్తారు. నార్వేలో ఇందుకు సంబంధించిన ఒక తాజా సంఘటన ఇది. నార్వే విమానాశ్రయంలో దిగిన ఈ స్మగ్లర్ సెక్యూరిటీ చెక్ కూడా పూర్తి చేసుకున్నాడు. ఇక బయటికి వెళ్ళటమే తరువాయి. ఈలోగా ఒక అధికారి అతని వైపు చూశాడు. ఆ వ్యక్తి శరీరంలో ఏదో తేడా కనిపించింది. అసలైతే అతన్ని పట్టించుకోకుండా ఉండొచ్చు, సెక్యూరిటీ క్లియరెన్స్ అయిపోయింది కాబట్టి. అయినా కూడా చిన్న అవకాశాన్నైనా ఎందుకు విడిచిపెట్టాలని ఆ అధికారి భావించాడు. వెంటనే అతన్ని ఆపి తనిఖీకి సహకరించమన్నారు. మీరు నమ్మరు, అతని శరీరం నుండి 14 రకాల పైథాన్లను దొరకపుచ్చుకున్నారు. ఈ సర్పజాతుల విలువ అంతర్జాతీయ విమానంలో ఎన్నో కోట్ల రూపాయలుంటుంది. అంతేకాదు, అత్యంత అరుదైన బల్లులు కూడా అతని వద్ద దొరికాయి. ఇతను వీటిని తన పొట్ట కట్టుకున్న ఒక సంచిలో కడు జాగ్రత్తగా పేర్చి పెట్టుకున్నాడు. ఆపై అతన్ని నిర్బంధించడం, జంతువుల్ని వన్యప్రాణి విభాగానికి అప్పగించడం జరిగాయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు చెప్పి ముగించవచ్చు. కానీ కేవలం మీకు ఈ విషయాలు చెప్పి ఊరుకోవటం మాత్రం మా ఉద్దేశం కాదు. ఒక్క మన భారతదేశం నుండే అరుదైన ఇలా ఎన్నిటినో ఇతర దేశాలకు అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు. వీటిలో ఇక అంతరించిపోతున్నాయనే జంతువులు కూడా ఉన్నాయి. ఇది మరీ విచారకరం. మీరు ముచ్చటగా కొనుక్కున్న వస్తువుని ఎవరో దొంగిలిస్తేనో పోనీ ఎక్కడో పారేసుకుంటేనే బాధపడతారు కదా, మనసు నలిగిపోతుంది కదా. అపురూపంగా చూసుకునే మీ పెరటి మొక్కకు పూచిన పువ్వుని ఎవరో తెంపి పట్టుకుపోయారనుకోండి, మీ మానసిక వేదని గుర్తు చేసుకోండి. పువ్వే కదా అని ఊరుకుంటారా? అపురూపమైన ఆస్తి పోయినందుకు బాధపడతారా? కోపంతో రగిలిపోతారా లేదా? సరిగ్గా ఇలాంటిదే ప్రకృతిలోని ప్రాణుల్ని, దేశానికి సంబంధించిన అపురూప సంపదని కొల్లగొట్టడం, అక్రమంగా తరలించుకుపోవటం కూడా. డబ్బు, బంగారం, రత్నాలు, ఆభరణాలు, విలువైన వస్తువులు దొంగతనంగా రవాణా చేయడం ఒకవైపు, మనుషుల్ని అక్రమ రవాణా చేయడం ఇంకోవైపు, మత్తు పదార్థాల అక్రమ రవాణాది మరోదారి. ఈ జీవుల అక్రమ రవాణా కూడా తీవ్రంగా పరిగణించాల్సిన సంగతే. పూర్వకాలంలో అయితే రాజులు, రాజ్యాలు, దండయాత్రలు, దేశాల్ని ఆక్రమించుకోవటం ఉండేవి.
అప్పుడు సంపదల్ని కొల్లగొట్టి తమ దేశాలకు తరలించుకుపోయేవారు. ఇప్పుడు కూడా విలువైన వస్తువుల్ని అక్రమంగా దోచుకుని ఇతర దేశాల సంపన్నులకు, మ్యూజియాలకు అమ్మేస్తూ ఉన్నారు. ఇక ఆడపిల్లల అక్రమ రవాణా, వారిపై జరిగే దౌష్ట్యాలు మీకు తెలియంది కాదు. ఈ కోవలోనే జంతువుల, పక్షుల అక్రమ రవాణా ప్రత్యేక తరహాకు చెందింది. ఏకధాటిగా కొనసాగే ఈ చర్యలు ప్రకృతి సమతుల్యాన్ని దెబ్బతీస్తున్నాయంటే పరిస్థితి తీవ్రతని అర్థం చేసుకోవచ్చు. మీ మిత్రులతో, సన్నిహితులతో, పర్యావరణ ప్రేమికులతో ఈ విషయాల్ని పంచుకోండి. వీలైతే ఒక కార్యాచరణని ఏర్పాటు చేసుకోండి. మనం కూడా ఈ ప్రకృతిలో ప్రాణులమే కదా, మనకు కొన్ని కర్తవ్యాలుంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.